Hi to all, welcome back to my channel Soldier wife Vanu. ఈరోజు అయితే కొన్ని మంచి మాటలు తెలుసుకుందామా? మంచితనానికి విలువ లేదు అన్నది ఎంత నిజమో, మన మంచితనం మనల్ని కాపాడుతుంది అన్నది అంతే నిజం. ఏమంటారు? తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు లేడు మనిషికి. అందరితో కలిసి చెడుదారిలో వెళ్ళే బదులు ఒంటరిగా మంచి దారిలో వెళ్ళడం చాలా మేలు. హింస అంటే శారీరకమైనది కాదు, మాటలతో ఎదుటివారిని బాధపెట్టినా అది హింసే అవుతుంది. మౌనాన్ని మించిన సమాధానం, ధైర్యాన్ని మించిన ఆయుధం, సహనాన్ని మించిన గుణం ఏమీ లేవు. కోపాన్ని కలిగి ఉండడం అంటే మనం విషాన్ని త్రాగడం వంటిదే. అది మనల్ని మాత్రమే బలి తీసుకోదు, ఎదుటివారిని కూడా బలి తీసుకుంటుంది. ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని దేవుడి మీద కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది. మనసుకి విశ్రాంతి, మనిషికి శాంతి కావాలంటే ఎంతవరకు అవసరమో అంతవరకే ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో ఎప్పుడూ సమాధానం చెప్పకు, ఎందుకంటే నీ మౌనాన్ని మించిన సమాధానం మరొకటి లేదు. రేపు అనే రాత ఏమిటో తెలియనప్పుడు నేడు అనే నీ సంతోషాన్ని వదులుకోకు. Thanks for watching. Please like, share, subscribe my channel.